Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి గతంలో ఆగిపోయినటువంటి నోటిఫికేషన్స్ అన్ని కూడా మరలా తిరిగి జారీ కాబోతున్నాయి. ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రభుత్వం పచ్చజెండా ఊపుతూ వాటికి సంబంధించిన నియమ నిబంధనలు కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఎయిడెడ్ పాఠశాలల్లో తిరిగి మరి ఉపాధ్యాయ నియామక ప్రక్రియ ఊపందుకోనుంది. ఏవేవైతే ఎయిడెడ్ పాఠశాలల్లో మరి ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలన్నింటినీ భర్తీ చేయడానికి ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ ఒక్కొక్కటిగా విడుదల కాబోతున్నాయి. కాబట్టి అభ్యర్థులు మరి వారి జిల్లాకు సంబంధించినటువంటి ఖాళీలు ఏర్పడితే మరి వెంటనే అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంది. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎయిడెడ్ లో టీచర్ల నియామకాలకు పచ్చజెండా, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. జిల్లాలోని అంటే చిత్తూరు జిల్లాలోని ఎయిడెడ్ విద్యా సంస్థల్లో బోధనా బోధనేతర పోస్టుల భర్తీకి ప్రభుత్వం నూతన నిబంధనలు రూపొందించి ఉత్తర్వులు జారీ చేసింది. జిల్లాలోని ఎయిడెడ్ పాఠశాలల్లో ఖాళీగా ఉన్న పోస్టుల్లో మెరిట్ అభ్యర్థులను ఎంపిక చేసేందుకు కొత్త నిబంధనలు రూపొందించారు. గతంలో నిర్వహించే ఇంటర్వ్యూ విధానాన్ని రద్దు చేశారు. 80 మార్కులకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష అనగా సిబిటి నిర్వహించనున్నారు. మెరిట్ ప్రతిపాదికన టీచర్లను ఎంపిక చేస్తారు. ఈ ఎంపిక విధానానికి సంబంధించి రాష్ట్ర విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కోనా శశిధర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఆ ఉత్తర్వులు జిల్లా విద్యాశాఖకు చేరాయి. ఈ మేరకు జిల్లా వ్యాప్తంగా 11 ఎయిడెడ్ పాఠశాలల్లో ఖాళీగా ఉన్న టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను భర్తీ చేయనున్నారు. స్టాఫ్ సెలక్షన్ కమిటీ ఆధ్వర్యంలో పోస్టుల భర్తీ. ఎయిడెడ్ పాఠశాలల్లో పోస్టుల భర్తీ స్టాఫ్ సెలక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించనున్నారు. ఈ కమిటీలో ఎడ్యుకేషనల్ ఏజెన్సీ ప్రెసిడెంట్స్ లేదా ఆయన ప్రతినిధి, హెచ్ఎం, ఇద్దరు సబ్జెక్ట్ నిపుణులను, విద్యాశాఖకు సంబంధించిన డివైఈఓ క్యాడర్ అధికారితో కూడిన స్టాఫ్ సెలక్షన్ కమిటీ పోస్టులకు అర్హులను ఎంపిక చేయనుంది. ఈ ప్రక్రియకు సంబంధించి జిల్లాలో ఎక్కువగా సర్క్యులేషన్ ఉన్న 2 దినపత్రికల్లో ప్రకటనలు ఇవ్వాల్సి ఉంటుంది. పోస్టులకు ఇంటర్వ్యూలు నిర్వహించేందుకు ఆస్కారం లేదు. 100 మార్కుల్లో 80 మార్కులకు సిబిటి పరీక్ష, మిగిలిన 20 మార్కులకు ఏపీ టెట్ లో సాధించిన మార్కులకు వెయిటేజీ ఇస్తారు. ఎయిడెడ్ పాఠశాలల్లో పనిచేస్తున్న వారికి 5 మార్కులు వెయిటేజీ కల్పిస్తారు. ఎయిడెడ్ పాఠశాలల్లో పనిచేస్తున్న వారికి 3 ఏళ్ల వయోపరిమితిని సడలింపు ఉంటుంది. అన్ ఎయిడెడ్ పోస్టులను కమిటీ ఆధ్వర్యంలోనే ఎంపిక చేస్తారు. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆధ్వర్యంలో పోస్టుల భర్తీని ప్రకటించాలని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. కాబట్టి మరి ఎయిడెడ్ వ్యవస్థలో ఉపాధ్యాయ నియామకాల భర్తీకి ప్రభుత్వం పచ్చజెండా అంటూ ఇక్కడ ఉత్తర్వులు కూడా జారీ చేసిన ప్రభుత్వం అంటూ మనం సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. ఏ విధంగా అయితే డిఎస్సిలో మరి ఉపాధ్యాయులను నియమించడం జరిగిందో అదే విధానాన్ని ఎయిడెడ్ విద్యా సంస్థల్లో టీచర్ ఉద్యోగాల భర్తీ కూడా మరి ప్రభుత్వం పాటించండి అంటూ పేర్కొనడంతో మరి ఆన్లైన్ పరీక్ష 80 మార్కులకు నిర్వహించి టెట్ కు 20% వెయిటేజీ ఇస్తూ మరి ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టును భర్తీ చేయబోతున్నారు. మరి ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కు సంబంధించి ప్రస్తుతం 3 నోటిఫికేషన్స్ అభ్యర్థులకు అందుబాటులో ఉన్నాయి. అందులో ఒకటి కర్నూలు అర్బన్ కి సంబంధించి మదరపు హుసేనప్ప హై స్కూల్, శ్రీరామ్ నగర్, కర్నూలు అంటూ మనం చూస్తూ ఉన్నాం. ఇందులో 3 పోస్టులు ఉన్నాయి. 3 పోస్టుల్లో ఒకటి School assistant mathematics, school assistant Telugu, school assistant Hindi, మొత్తం 3 పోస్టులు ఉన్నాయి. దాంతోపాటు విజయనగరంలో ఎయిడెడ్ పిఎస్ సెయింట్ ఆన్స్ స్కూల్లో కూడా మరి 2 పోస్టులు ఉన్నాయి. ఆ 2 పోస్టులకు సంబంధించిన వివరాలు మనం ఒకసారి ఇక్కడ గమనించినట్టయితే ఇక్కడ V1 click చేయగానే కనిపిస్తాయి. అందులో ఎస్జిటి పోస్టులే 2 ఉన్నాయి. మరి ఎస్జిటి పోస్టులకు సంబంధించి ఇక్కడ మనం సమాచారాన్ని చూస్తున్నాం. నెక్స్ట్ వైఎస్ఆర్ కడపలో సి మౌలి హెచ్ఎస్ వైఎంపల్లి అంటూ చూస్తూ ఉన్నాం. దీంట్లో మొత్తం 4 పోస్టులు ఉన్నాయి. ఆ 4 పోస్టులో హిందీ పండిట్ ఒకటి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఒకటి, స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఒకటి, ఎస్జిటి ఒక పోస్టు. ఈ విధంగా మొత్తం ప్రస్తుతానికి అభ్యర్థులకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ అప్లై అనే ఆప్షన్ క్లిక్ చేసి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇది ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి, ముఖ్యంగా ఎయిడెడ్ పాఠశాలల్లోని అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.